నమస్తే, నింగినేల నాదే కార్యక్రమానికి స్వాగతం. చూపులేని ఒక అమ్మాయి స్టేజ్ మీద పాడుతుంటే అందరూ కన్నార్పకుండా చూస్తూ ఉంటారు. మనోవైకల్యంతో ఉన్న అమ్మాయి చక్కగా కీబోర్డ్ వాయిస్తూ ఉంటే చెవులప్పగించి వింటూ ఉంటారు. ఆటిజం ఉన్న ఒక అమ్మాయి చక్కగా తన ప్రతిభను చాటుకుంటూ ఉంటే అందరూ ముచ్చట పడుతూ ఉంటారు. మరి శరీరంలో ఇన్ని సమస్యలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ సామర్థ్యంతో అధిగమించి శభాష్ అనిపించుకుంటోంది ఆ అమ్మాయి. మరి ఆ అమ్మాయి యొక్క ప్రతిభను సానపెట్టే ఓర్పు నేర్పు వారి తల్లికే సొంతం. మరి వారిద్దరూ ఎవరో కాదు, వర్షశ్రీ, వారి తల్లి శాంతిశ్రీ. వారిద్దరు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం, వారి విజయగాథని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. వర్షశ్రీ, శాంతిశ్రీ గారికి ఇద్దరికి నమస్కారం అండి.
నమస్తే అమ్మా. నమస్తే.
ఓకే, బాగున్నారా ఇద్దరు?
బాగున్నామండి. వర్ష నువ్వు బాగున్నావా?
నేను బాగున్నాను.
సరే, మరి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు నువ్వు మంచి సింగర్వి కదా, ఒక మంచి పాటతో స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
ఓకే.
ఓకే,
ప్రణమామ్యహం శ్రీ గౌరీ సుతం. ప్రణమామ్యహం శ్రీ గౌరీ సుతం. ఫణితల్పవాసు దేవాభక్తం సతతం ప్రణమామ్యహం శ్రీ గౌరీ సుతం. ఫణితల్పవాసు దేవాభక్తం సతతం ప్రణమామ్యహం శ్రీ గౌరీ సుతం.
నైస్, చాలా బాగా పాడు. వినాయకుడు అంటే ఇష్టమా నీకు?
నాకుడంటే ఇష్టం.
ఓకే, మరి సినిమా పాటలు కూడా ఇష్టమేనా? సినిమా పాటలు కూడా పాడతావా? ఎవరంటే నీకు ఇన్స్పిరేషన్?
సినిమా పాటలు వింటాను.
ఎవరిష్టం సినిమా పాటలు పాడే వాళ్ళల్లో? తెలుగులో ఎవరిష్టం?
తెలుగు శ్రేయా ఘోషాల్,
హిందీలో ఎవరిష్టం?
కిషోర్ కుమార్
హిందీ పాటలు కూడా వింటావా?
హ్మ్.
కిషోర్ కుమార్
హ్మ్.
ఓ, కిషోర్ కుమార్, ఓకే. పాత పాటలు బాగా వింటావా, కొత్తవి వింటావా ఎక్కువ?
పాత పాటలు.
ఫీమేల్ సింగర్స్ ఎవరిష్టం?
సుశీల ఇష్టం.
ఇంకొక పాట పాడు, సుశీల పాట.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితి నమ్మా శరణము కోరితి అమ్మా భవానీ.
జనని శివకామిని.
ఓకే, బాగుంది బాగుంది, చాలా బాగుంది. సో అసలు వర్షకి ఇంట్రెస్ట్ ఎలా స్టార్ట్ అయింది అంటే మీరేమైనా ఇన్కల్కేట్ చేశారా లేకపోతే తనకి తనే ఇట్లా సంగీతం వైపు వచ్చిందా?
ఆ! అంటే ఇంట్లో ఇద్దరం పాటలంటే ఇష్టం నాకు, మా హస్బెండ్‌కి. తనకి హిందీ పాటలు ఇష్టం. నాకు ఘంటసాల, సుశీల ఇష్టం అనమాట.
ఓకే,
అందుకని ఇంట్లో ఎప్పుడూ రేడియో మోగుతూ ఉండేది పాటలు. అప్పుడు ఇప్పట్లాగా ఇవన్నీ లేవు కదా! మొబైల్సు, వివిధ అవి.
వివిధ భారతీయో లేకపోతే అవి వినేవారా?
సో, పొద్దున పూట అది పెట్టేవాళ్ళం. అవన్నీ వింటూ ఉండేది. ఒకసారి ఏదో కూనిరాగం తీస్తోందనమాట. ఓహో! దీనికి పాటలంటే ఇంట్రెస్ట్‌లా ఉన్నట్టుంది అనుకుని ఆహ్, దీన్ని సంగీతం నేర్పిద్దామా అని అనుకున్నాము.
ఓకే,
కానీ అంటే ఇట్లాంటి పిల్లలకి సంగీతం నేర్పి మామూలు పిల్లలకి ఎక్కడైనా దొరుకుతారు గానీ కొంచెం స్పెషల్ చిల్డ్రన్స్ దొరకడం కష్టం కదా!
అవును అవును.
నేర్పించడం కూడా కష్టం కదా! అందుకని ఎంక్వైరీ చేస్తే మా ఆహ్, ఫ్రెండ్ ఒక ఆవిడ వాళ్ళ అబ్బాయి కూడా ఇలాగే అనమాట. వాళ్ళ ఇంటికొచ్చి ఒక ఆయన చెప్తున్నారు సుబ్బారావు గారని చెప్పి. ఆయన్ని రిఫర్ చేసింది. సరే అని ఆయన్ని ఫోన్ చేస్తే వచ్చారు ఇంటికి. కాపోతే ఆయన వచ్చి కూర్చొని చూసి, ఈ అమ్మాయికి నేను నేర్పించగలనో లేదో అంటే ఇది ఆటిజం అని చెప్పాను కదా! దాంతో అది కుదురుగా కూర్చోలేదనమాట. ఒక చోట కూర్చోలేకపోయేది.
ఓకే.
జంప్ చేసేది, ఇట్లా ఇట్లా రాకింగ్ ఉండేది. ఆహ్, చేతులన్నీ ఇలా చేసేది. అట్లా అంటే నేనన్నాను ఒక వన్ మంత్ ట్రై చేయండి. ఒకవేళ మీరు నేర్పించగలిగితే నేర్పించండి, లేదంటే లేదు అన్నా. అంటే సరే అని ఆయన స్టార్ట్ చేశారు. అలాగే మొదట మీరు సరళి స్వరాలు, జంట స్వరాలు వద్దు, అవైతే బోర్ కొట్టి అది నేర్చుకోదు, పాటలతో మొదలెట్టండి అంటే పాపం ఆయన అట్లాగే అన్నమాచార్య కీర్తనతో మొదలెట్టి ఒక నెల చూస్తా అన్న ఆయన నైన్ ఇయర్స్ నేర్పించారు దానికి సంగీతం.
అయితే ఈ కళ్ళు కనిపించకపోవడం ఎప్పుడు స్టార్ట్ అయింది? అదంతా అసలు ఏం జరిగింది?
అదేంటంటే యాక్చువల్‌గా ప్రీమేచ్యూర్ డెలివరీ అయింది నాకు సెవెంత్ మంత్. ప్రీమేచ్యూర్ డెలివరీ అయితే అక్కడ బసంత్ సహాని అని హాస్పిటల్ ఉందన్నమాట మారేడుపల్లిలో. అదేంటే ఓన్లీ ప్రీమేచ్యూర్ బేబీస్‌కి హాస్పిటల్ అనమాట అది. సో, అక్కడ జాయిన్ చేశాము. చేస్తే అంటే వాళ్ళకి ఆహ్, ఫుల్ టర్మ్ కాదు కాబట్టి వాళ్ళకి ఊపిరి పీల్చుకోవడం అనేది వాళ్ళకి కొంచెం డిఫికల్ట్ ఉంటుంది.
ఓకే.
సో, అలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే ఆక్సిజన్ ఇస్తారు. ఆక్సిజన్ ఇచ్చేది కూడా వెయిట్ బట్టి ఇస్ ఇయ్యాలన్నమాట. మానిటర్ చేస్తూ ఇయ్యాలి. మరి అక్కడ ఏం పొరపాటు జరిగిందో ఏమో మనకు తెలీదు. సరిగ్గా మానిటర్ చేయలేకపోయారేమో. దానికి ఆక్సిజన్ బ్రెయిన్‌కి అందక రెటినా అన్నది రెండు కళ్ళల్లోనూ డిటాచ్ అయింది. అది మాకు ఐదో నెల వచ్చే వరకు తెలియలేదు.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడూ అది పడుకునే ఉండేది. సో, తిను ఇంకా ఫుల్ టర్మ్ బేబీ కాదు కాబట్టి అలా పడుకుంటుందేమో అని అనుకున్నాం మేము. మా వారికి ఈ లోపల ప్రమోషన్ వచ్చి భోపాల్‌కి ట్రాన్స్ఫర్ అయింది. సరే వెళ్ళిపోతున్నాం మేమందరం, ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళా. అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చిన్నది కదా ఏమన్నా చేయటానికంటే అప్పుడు ఆయన అన్నారు, మీరు ఒకసారి ఎల్వి ప్రసాద్‌కి వెళ్ళి చూపించండి అన్నారు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఎందుకు ఎల్వి ప్రసాద్ చూపించడం, ఏమైనా ప్రాబ్లమ్ అంటే, ఆహా ఏం లేదు, ఊరికే జస్ట్ వాళ్ళు చెకప్ చేసి రొటీన్ చెకప్ పంపిస్తారు అని. కానీ మేము అక్కడికి వెళ్ళేప్పుడు దానికంతా అనస్థీషియా ఇచ్చి వాళ్ళు అవన్నీ టెస్టులు చేసి అప్పుడు చెప్పారనమాట, రెటీనా లేదమ్మా రెండు కళ్ళలో డిటాచ్ అయిపోయింది అని.
ఆహ్, అనేప్పటికి నాకు చాలా భూమంతా అలా కదిలిపోయినట్టు అయిపోయింది.
బాధ అనిపిస్తుంది. అవునమ్మా.
ఇంకా నేను అమెరికా మా బ్రదర్ ఉన్నారు. వాళ్ళందరికీ రిపోర్ట్స్ పంపించాం. అందరిని కనుక్కున్నాం గానీ, అందరు దీనికైతే అన్‌ఫార్చునేట్‌లీ ఎక్కడ ట్రీట్మెంట్ లేదని చెప్పారు దానికి. అవును.
ఓకే. సో ఆటిజం ఎప్పుడు గుర్తించారు మీరు?
ఆటిజం అన్నది ఆహ్, దానికి ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు తెలిసింది. అది కూడా ఎలా తెలిసిందంటే చెప్పాను గదా! అది సో, ఇది విజన్ లేదు ఎట్లాగా అంటే మన చుట్టుపక్కల కూడా ఎవ్వరు లేరు. అంటే విజన్ లేని వాళ్ళని మనం ఎలా ట్రీట్ చేయాలి? ఆహ్, ఎలా పెంచాలి? వాళ్ళకి ఎలా నేర్పించాలన్నది ఐడియా ఉండదు కదా ఎవరికీను. అంటే వాళ్ళనే అడిగాం ఎల్‌వి ప్రసాద్ డాక్టర్ గారిని. ఇప్పుడు ఎట్లాగా దీన్ని ఏం చేయాలి? మేము ఎలా నేర్పించాలంటే, ఆయన అక్కడ రీహాబ్ సెంటర్ ఉంది ఎల్‌వి ప్రసాద్‌లో, మీరు వాళ్ళని కనుక్కోండి అన్నారు.
మీరు ఎట్లా గుర్తించారు? అంటే ఎట్లాంటి సింటమ్స్ ఉండేవి?
వర్షకా ఆటిజమే. ఆహ్, అదేంటంటే జంప్ చేసేది ఇప్పుడు.
ఓకే.
జంప్ చేసేది, లేకపోతే ఇలా ఊగుతూ ఉండేది, రాక్ అవుతూ ఉండేది. ఆహ్, తనలో తను మాట్లాడుకుంటూ ఉండేది, రిపీట్ చేస్తూ ఉండేది. మన అంటే మన దాని లోకం అంటే వేరే లోకంలో ఉండేది. మన లోకంలో ఉండేది కాదనమాట. ఏదైనా ఆబ్జెక్ట్ ఇస్తే అది ఊరికే ఇలా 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 తిప్పుతూ ఉండేదనమాట అవన్నీ. మధ్య మధ్యలో నవ్వుతూ ఉండేది అవి. అయితే ఎల్‌వి ప్రసాద్‌కి తీసుకెళ్ళేవాళ్ళం. దానికో అంటే మామూలుగా విజన్ దీనికోసం వాళ్ళు ఆహ్, దానికి నడవటం అవన్నీ కూడా రావు గదా అప్పట్లో.
అవును.
అవన్నీ నేర్పించడం కోసం అక్కడ తీసుకెళ్తే ఐదేళ్ళు వచ్చాక అప్పుడు అక్కడ ఒక ఆవిడందనమాట. దీనికి ఆర్టిస్టిక్ చైల్డ్ ఏమో అనంది. నేను అనుకున్న ఆర్టిస్టిక్ అంటే ఆర్ట్ బాగా ఎవరైనా వచ్చిన వాళ్ళు వస్తుందేమో దీనికి, అందుకని అట్లా అంటుందేమో అంటే, ఆవిడ అది కాదు, మీరు ఎన్‌ఎంహెచ్‌కి వెళ్ళండి. వాళ్ళు అసెస్ చేస్తారు తన ఐక్యూ అది అంటే, సరే ఎన్‌ఎంహెచ్‌కి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే వాళ్ళు అసెస్ చేసి తనది ఆటిజం ఉంది ప్లస్ బార్డర్ లైన్ ఇంటెలిజెంట్. అంటే మైండ్ కూడా పూర్తిగా దాని ఏజ్‌కి తగ్గట్టు ఎదగలేదు అన్నారు.
గ్రోత్.
గ్రోత్ లేదు అన్నారు. త్రీ ఇయర్స్ అట్లా ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఉందని. సో, దానికి మందులు లేవు, ఏమీ లేవు. ఓన్లీ ఏంటంటే మన రీహాబ్ కంటిన్యూస్‌గా వాళ్ళకి రీహాబ్ చెప్తూ, చెప్తూ, చెప్తూ ఉండాలన్నమాట అది. సో, అలా తెలిసిందనమాట ఎల్‌వి ప్రసాద్‌కెళ్ళాక.
ఓకే. సో ఇప్పుడు తను చాలా స్టేబుల్గా కూర్చుంది, మీరు చెప్పిన సింటమ్స్ ఏమీ లేవు. సో మీరు ఎట్లా ట్రైన్ చేశారు? మీరేమన్నా ట్రైనింగ్ తీసుకుని తన దాకా వచ్చారా? ఏం చేశారు అసలు?
లేదండి. అంటే ట్రైనింగ్ అంటే ఏం లేదు. అక్కడికి నేను జాబ్ చేసేదాన్ని మేమిద్దరం. ఆహ్, ఇద్దరం సేమ్ బ్యాంకు, బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. ఆహ్, దీనికి ఇట్లా ఉందని తెలిసిన వెంటనే ఫస్ట్ నేను రిజైన్ చేసేద్దాం అనుకున్నా. జాబ్ రిజైన్ చేసి ఆహ్, తన్ని చూసుకుందాం అంటే అందరూ చెప్పారు అక్కడ దీన్ని ట్రీట్ చేసేవాళ్ళు, మీరు ఆ పని మాత్రం చేయొద్దు. మీరు అలా చేస్తే అమ్మాయిని చూస్తూ ఉండు మీరు డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతారు.
ఓకే.
అంటే quality of time is more important quantity కన్నాను. మీరు తనతో వన్ అవర్ స్పెండ్ చేసినా, టూ అవర్స్ స్పెండ్ చేసినా అది బాగా క్వాలిటీ ఉంటుందని చెప్పారు.
హ్మ్.
సో, అందుకని ఆ విధంగా మా బ్యాంక్ వాళ్ళు కూడా ఏం చేశారంటే మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు.
హ్మ్.
త్రీ ఓ క్లాక్కే నువ్వు వెళ్ళిపో అమ్మా అనేవాళ్ళు. త్రీ ఓ క్లాక్ నేను ఇంటికి వచ్చి రామ్నగర్ గుండెలో ఉండేవాళ్ళం. దాన్ని తీసుకుని ఆటోలో ఎల్వి ప్రసాద్కి వెళ్ళేవాళ్ళం.
ఓకే.
అక్కడ ఏంటంటే వాళ్ళు ఏవైతే నేర్పించేవాళ్ళు అవి ఇంటికి వచ్చి అవన్నీ ప్రాక్టీస్, అదొక్కటే అనమాట, ప్రాక్టీస్ చేయించేదాన్ని అన్నీ ఇంట్లో.
ఆ!
ఇప్పుడు మామూలుగా కూడా స్కూల్లో చెప్తారు అందరూ, కానీ వాళ్ళ ఇంటికి వచ్చి అది హోంవర్క్ చేసి చేస్తేనే వాళ్ళకి వస్తుంది కదా.
అవును.
అట్లాగా ఇప్పుడు ఏదో వాళ్ళు చేశారులే అని వదిలేస్తే రాదు వన్ అవర్.
కరెక్ట్. హ్మ్.
సో ఇంట్లో అందరం, ఇప్పుడు నేననే కాదు, జస్ట్ టీం వర్క్. మా వారేంటి, మా అబ్బాయి ఏంటి, మా అత్తగారు, మామగారు, మా అమ్మ, అందరూ.
హ్మ్.
అందరికన్నా కూడా మా ఇంట్లో నేను పని పిల్లని పెట్టుకునేవాడు దాన్ని.
హ్మ్.
ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళిపోతే మా అత్తగారు కూడా పెద్ద ఆవిడ, ఇలా చూడడం కష్టం కదా అని.
అవును.
సో వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్పేదాన్ని, బేబీ సిట్టింగ్, మీరు నాకు ఇంట్లో ఏం పని చేయక్కర్లే, దాంతో ఎంగేజ్ అవ్వండి చాలు అని.
Baby sitting. హ్మ్. హ్మ్. ఓకే.
సో వాళ్ళు కూడా దాని ఏజ్ పిల్లలే వచ్చేవాళ్ళు పాపం. దాంతో పాటలాడటం, మాట్లాడడం మాట్లాడడం అసలు వచ్చేది కాదనమాట దానికి.
హ్మ్.
అంటే నీ పేరేంటంటే నీ పేరేంటి అనేది, కాదమ్మా నా పేరు వర్ష అని చెప్పాలి అంటే కాదమ్మా నా పేరు వర్ష అని చెప్పాలి. సో ఎట్లా ఎట్లా నేర్పించాలా అనుకుంటే చెప్పే కదా రేడియో వింటూ ఉండేవాళ్ళం అని చెప్పి దీని పొద్దున్న రోజు జడ వేస్తూ ఆ రేడియో పెట్టేదాన్ని, జనరంజని కార్యక్రమం పెట్టేటప్పుడు వాళ్ళేమో మేము ఫలానా వాళ్ళని ఫోన్ చేసాం మాకు ఆ పాట వేయండి అంటారు కదా, ఇది అందరినీ వినేదేమో జస్ట్ క్వశ్చన్ లాగా నేను రోజు అడుగుతుండేదాన్ని.
హ్మ్. <chuckles> హ్మ్.
ఒకరోజు అడిగింది, హలో ఇది నేను జనరంజని, ఎవరు మాట్లాడుతున్నారు అని అంటే ఇది వెంటనే చెప్పింది, నేను రామారావు అని మాట్లాడుతున్నా. విన్నది కదా ఆల్రెడీ, ఓ ఇట్లా వస్తుందన్నమాట దానికి అని.
అవును. ఆ!
అప్పటి నుంచి నెమ్మది నెమ్మదిగా క్వశ్చన్లు వేయటం, ఆన్సర్ ఇలా చెప్పాలని చెప్పటం, మంచినీళ్ళు కావాలా కాదు కావాలి అనాలి అని అట్లా, అంటే కంటిన్యూస్గా.
హ్మ్.
ఇప్పుడు ఒకసారి చెప్తే నేర్చుకోదు కదా వాళ్ళు, అలా కంటిన్యూస్ రీహాబ్ వల్ల డెవలప్ వచ్చింది.
అవును. సో వర్షశ్రీ, నువ్వు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసావమ్మా పాడటం? నీకు చాలా ఇష్టమైన పాట ఏంటి?
నైన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసా.
హ్మ్. ఓకే. సో ఒక పాట పాడు, ఒక మంచి పాట పాడు.
ఇన్ ఆంఖోं के मस्ती के मस्ताने हजारों है, इन आंखों से वाबस्ता अफसाने हजारों है, अफसाने हजारों है, इन आंखों के मस्ती के. అవును, ఇస్తాను.
నువ్వు స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇస్తావా? ఎన్ని ఇచ్చావు ఇప్పటిదాకా?
ఇప్పటిదాకా
ఎక్కడెక్కడ ఇచ్చావు?
ఎక్కడెక్కడ ఇచ్చావు?
రవీంద్ర భారతిలో,
ఇంకా
ఓ
ఆల్ ఇండియా రేడియోలో.
ఇంకా
ఓ ఆల్ ఇండియా రేడియో కూడా ఇచ్చావా?
హ్మ్.
బాంబేలో ఇచ్చా.
ఆల్ ఇండియా రేడియోలో యాక్చువల్‌గా యువవాణి ప్రోగ్రామ్‌లో సెలెక్ట్ అయింది. ఇప్పుడు యువవాణి దానిలో సింగర్ అనమాట.
హ్మ్.
టూ మంత్స్‌కి ఒకసారి వెళ్ళి ప్రోగ్రామ్ ఇస్తూ ఉంటుంది.
వెళ్ళి పాడుతూ ఉంటుంది. ఓకే. సో ఎవరన్నా నిన్ను ఫేమస్ పర్సన్స్ పొగిడారా? బాగా ప్రశంసలు అందుకున్నావా?
హ్మ్.
అందుకున్నారు.
ఎవరు?
ఎవరెవరు?
మహాలక్ష్మి టీచర్,
హ్మ్.
హ్మ్.
ఆ టీచర్ మీకు సంగీతం నేర్పింది. ఎస్ జానకి గారు. ఇంకా?
ఎస్ జానకి గారు, మాధవ్ పెద్ది సురేష్ గారు.
హ్మ్. ఆ మ్యూజిక్ డైరెక్టరు వాళ్ళిద్దరు.
హ్మ్. వాళ్ళ వాళ్ళు పొగిడారు. ఓకే.
హ్మ్.
నిన్ను ఎక్కడ చూసారు వాళ్ళు? ఏ ప్రోగ్రామ్స్‌లో చూసారు?
వాళ్ళు
హ్మ్. ఆవిడ ఒకసారి వచ్చారు జానకి గారు మా ఇంటికి.
హ్మ్.
వచ్చినప్పుడు పాడింది ఆవిడ పాట. 'మనసా తుళ్ళి పడకే' ఆ పాట.
అబ్బా! హ్మ్.
ఆవిడ బాగా మెచ్చుకున్నారు.
ఏదో ఒక పల్లవి పాడు.
మనసా తుల్లి పడకే అతిగా ఆశ పడకే, మనం అతనికి నీవు నచ్చావు లేదో, ఆ శుభ గడియా వచ్చేను రాదో, తొందర పడితే అలుసే మనసా తెలుసా మనసా తుల్లి పడకే అతిగా ఆశ పడకే.
ఓకే. సో మరి నువ్వు ఇంత బాగా పాడుతున్నావు కదా, మరి నీకు పురస్కారాలు వచ్చాయా?
పురస్కారాలు వచ్చాయి.
హ్మ్. ఏమొచ్చాయి?
నవీన మహిళా అవార్డు
హ్మ్.
ఓకే.
పురస్కారాలు,
ఇంకా?
హ్మ్.
ఇంకా ఉగాది పురస్కారాలు, యువవాణి.
ఉగాది.
Very good. So నువ్వు ఇంత బాగా పాడుతున్నావు, మంచిగా పురస్కారాలు వచ్చాయి. ఇంకేం చేస్తుంటావు? నీ హాబీస్ ఏంటి?
హాబీస్ నేను నేను పూసలు గుచ్చుతూ ఉంటాను,
హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్యాండీక్రాఫ్ట్ చేస్తుంది.
హ్యాండీక్రాఫ్ట్ చేస్తున్నా,
హ్యాండీక్రాఫ్ట్స్ చేస్తావు. హ్మ్.
ఇంకా? ఇంకేం వాయిస్తావు?
నేను కీబోర్డ్ వాయిస్తాను,
హ్మ్.
ఓకే. కీబోర్డ్ వాయిస్తావు.
ఇంకా?
ఇంకా వేరే లాంగ్వేజెస్ నేర్చుకుంటాను.
హ్మ్. ఏం నేర్చుకున్నావు?
నేను ఇంగ్లీష్, సంస్కృతం, Spanish.
హ్మ్. హ్మ్.
Spanish. Wow! So ఇంట్లో నీ పనులు నువ్వే చేసుకుంటావా? తనే చేసుకుంటుందండి?
హ్మ్.
ఓ, ఏమేం చేస్తావు ఇంకా? అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటావు నువ్వు?
అమ్మకి హెల్ప్ చేస్తుంటాను,
హ్మ్.
ఏ హెల్ప్ చేస్తావు?
ఓకే. ఏం హెల్ప్ చేస్తావు?
అమ్మకి కూరగాయలు తరిగిస్తుంటాను,
తరిగిస్తూ ఉంటుంది.
హ్మ్.
బట్టలు అందిస్తూ ఉంటాను.
హ్మ్. ఓకే. మరి ఏం చదివావు?
నేను tenth class certificate course pass అయ్యాను.
హ్మ్. డిప్లొమా అదే సర్టిఫికేట్ మ్యూజిక్‌లో ఉంటుంది కదా! ఫోర్ ఇయర్స్ అది పాస్ అయింది.
హ్మ్.
టెన్త్ క్లాస్ పాస్ అయింది.
ఓకే. టెన్త్ క్లాస్ పాస్ అయ్యావు. బాగుందా ఎగ్జామ్స్ రాయడం బాగుందా?
బా బాగుంది.
హ్మ్.
బాగుందా? ఓకే. సో కీబోర్డ్ ప్లే, నువ్వు కీబోర్డ్ కూడా ప్లే చేస్తావా?
ప్లే చేస్తా,
ఫుల్ టైం ప్లే చేస్తుందండి?
హ్మ్.
ఫుల్ టైం ప్లే చేస్తా.
పాటలు హ్మ్, వాయిస్తుంది దాని మీద.
అది కూడా నేర్చుకుంటుందా ప్రాపర్గా?
ఆ! నేర్చుకుంటుంది. ఆ! ప్రాపర్‌గా నేర్చుకుంటుంది. హ్మ్.
ఓకే. కీబోర్డ్ వైపుకి ఎందుకు వెళ్ళాలనిపించింది? ఎందుకు నచ్చింది నీకు?
కీబోర్డ్ వాయించుకోవాలనిపించింది.
హ్మ్.
ఓకే.
చిన్నప్పుడు ఏదో పిల్లలది కొనిస్తాం కదా, అది వాయిస్తూ ఉండేది. సరే ఇది కూడా ట్రై చేద్దామని అది కూడా ట్రై చేశాను.
సంగీతం నేర్పించిన గు- గురువులు ఎవరమ్మా? అలాగే కీబోర్డ్ ఎవరు నేర్పిస్తున్నారు ప్రస్తుతం?
Bhavani aunty, Taraka Ramarao uncle, Balaji master, Subbarao uncle,
ఓహే, చెప్పేస్తున్నావు, చెప్పు. um.
హ్మ్. మహాలక్ష్మి.
Mahalakshmi teacher, Vidyabharati teacher, Mohana Krishna uncle, Ramani Peddamma, Lalgudi Vijayalakshmi teacher.
హ్మ్. Mohan Krishna. హ్మ్. హ్మ్. హ్మ్.
అందరినీ గుర్తుపెట్టుకున్నావు కదా?
హ్మ్.
పెట్టుకున్నా.
ఓకే, సో నీకు ఎన్ని ఎన్ని పాటలు వచ్చి ఇప్పటిదాకా? నెంబర్?
మనం చాలా పాటలు వచ్చు.
చాలానే వచ్చు.
చాలా వచ్చా? ఎందులో పాడతావు? తెలుగు, హిందీ, ఇంకా?
తెలుగు పాటలు పాడతాను, హిందీ పాటలు పాడతా, ఇంగ్లీష్ పాటలు పాడతాను.
హిందీ పాటలు పాడతాం. ఇంగ్లీషు? హ్మ్.
ఓ, ఇంగ్లీష్ కూడా పాడతావు. ఒక ఇంగ్లీష్ పాట పాడు, ఒక మంచి పల్లవి ఒకటి.
My heart is beating, keeps on repeating, I'm waiting for you. My love encloses a plot of roses, and when shall be then our next meeting? 'Cause love, you know, that time is fleeting, time is fleeting, time is fleeting.
హ్మ్. Good.
Nice, very good.
<chuckles>
Normally స్కూల్స్కి వెళ్తారు కదా అందరు, చిన్నపిల్లలు అందరూ స్కూల్స్కి వెళ్తారు. బట్ ఏబుల్ అంటే స్పెషల్ ఏబుల్డ్ పిల్లలకి కూడా సేమ్ స్కూల్కి తీసుకెళ్లారా మీరు, లేకపోతే మీకు మీరు నేర్పించారా?
అదే. అదే చెప్పబోతున్నా. అంటే మామూలుగా విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళ కోసం వేరే స్కూల్ ఉంది. దేవనార్ స్కూల్ అని బేగంపేటలో.
రైట్.
సో, దానికి తీసుకెళ్ళాం. దానికోసం అక్కడ బేగంపేటలో షిఫ్ట్ అయ్యి వెళ్ళాం. ఇప్పుడంటే ఆటిజం గురించి బాగా అవేర్‌నెస్ వచ్చింది. అంటే యూట్యూబ్ గానీ, టీవీల్లో గానీ చాలా చోట్ల సెంటర్స్ రావటం గానీ అలా అయిపోయింది.
అవును. మ్మ్.
తనకి వచ్చినప్పుడు అసలు ఆటిజం అంటేనే ఏంటో తెలీదు. నాకే తెలీదు.
మ్మ్.
ఇంకెవరికీ తెలీదు. ఎక్కడ సెంటర్‌లన్నవి ఏవీ లేవు ఎక్కడ నేర్పించాలన్నా.
మ్మ్.
ఆహ్, మన బ్యాడ్ లక్ ఏంటంటే మల్టిపుల్ ఇట్లా ఛాలెంజెస్ ఉన్న వాళ్ళకి ఏదీ లేదు. ఇప్పటికి కూడా లేదు హైదరాబాద్‌లో.
అయ్యో.
ఆ!
ఆ.
ఓన్లీ విజువల్ ఛాలెంజర్స్‌కైతే వాళ్ళకుంటుంది. ఆటిజం ఉన్న వాళ్ళకైతే వేరే ఉంటుంది.
మ్మ్.
ఇప్పుడు ఎన్‌ఎంహెచ్ ఉందనుకోండి, అది మనకి అంటే మానసికంగా ఎదగలేని వాళ్ళ కోసం ఎన్‌ఎంహెచ్.
మ్మ్. మ్మ్.
ఆటిజం ఉన్న వాళ్ళకి ఇప్పుడు అన్నీ వస్తున్నాయి. విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ఇట్లా దేవనారు లేదా ఎల్‌వి ప్రసాద్ రిహాబ్ సెంటర్స్ అట్లా. కానీ ఇట్లా మూడు ఉన్న వాళ్ళకి ఎక్కడ లేదనమాట.
రైట్, ఓకే.
అందుకని విజన్ కోసం ఎల్‌వి ప్రసాద్‌కి తీసుకెళ్ళేదాన్ని.
అయ్యో. మ్మ్.
తర్వాత ఏమో సిద్ధార్థ రిహాబ్ సెంటర్ అని ఉంది. అక్కడ షర్మిల అని ఆవిడ డైలీ లివింగ్ స్కిల్స్ కానీ దానికి అవన్నీ నేర్పించేది ఆవిడ.
మ్మ్.
అక్కడ తీసుకెళ్ళేదాన్ని. సమన్వయం ఇంకోటి ఉండేది, అక్కడికి తీసుకెళ్ళేవాళ్ళం. అట్లా అన్ని మూడు నాలుగు చోట్లకి తిప్పేవాళ్ళం అనమాట దీన్ని.
మీకు ఇట్లా తెలిసి తెలియంగానే ఇట్లా సింటమ్స్ ఉన్నాయని, బ్లైండ్ ఉందని తెలిసాక చాలామంది కంగారు పడతారు. బట్ మీరు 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 ఏ విధంగా ఫీల్ అయ్యారు? మీరు దాని నుంచి బయటకు వచ్చి మీకు మీరు ధైర్యం చెప్పుకుని పాపని చూసుకున్నారు కదా, ఆ జర్నీ అసలు చెప్తారా?
అంటే నిజంగా అప్పుడు ఫస్ట్ ఇట్లా విజువల్లీ ఛాలెంజ్ ఇలా ఉన్నప్పుడే చాలా బాగా బాధేసింది.
హ్మ్.
ఏం చేయలేదు, చాలా రోజులు బాధపడ్డాను. తర్వాత ఎవరు ఏది చెప్తే అది చేసేదాన్ని. ఇంకా ఫైవ్ ఇయర్స్ దాటాక అనుకున్న వీటి వల్ల లాభం లేదు, మన ప్రయత్నం మనం చేయాలి అని.
కాదు. హ్మ్. హ్మ్.
ఇంక అంటే నేను కూడా చెప్పేది ఏంటంటే ఇట్లా బాధ అందరికీ ఉంటుంది, కానీ మనం ఎంత తొందరగా అందులోంచి బయటపడి దానికి సొల్యూషన్ ఏంటి, మనం ఏం చేయగలం దానికి అనుకుని దానికి ట్రై చేస్తే ఎంత ఎర్లీగా మనం అందులోంచి బయటపడి చేస్తే అంత ఎర్లీగా వాళ్ళకి డెవలప్మెంట్ వస్తుంది.
కరెక్ట్. కొంచెం ఎర్లీ స్టేజెస్‌లోనే తెలుసుకుంటే ఇంకా బాగా డెవలప్‌మెంట్‌కి అవకాశం ఉంటుంది.
బాగా డెవలప్మెంట్ వస్తుంది.
మీ అమ్మ మీరు చాలా క కష్టపడి ఉంటారు ఈ మొత్తం విషయంలో, ఈ మొత్తం పాపని రేజ్ చేయడంలో గానీ, పాపని ఒక సింగర్‌గా తీర్చిదిద్దడంలో గానీ. అంటే చాలామంది అట్లా ఔట్ there మనకి హైదరాబాద్‌లో మీరు చెప్పినట్టు అన్నిటికీ కలిపి స్కూల్స్ లేవు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క చోటకి తీసుకెళ్లారు. చాలా కష్టపడ్డానని చెప్పారు. సో, ఇట్లా చాలామంది ఉంటారు బయట కిడ్స్. సో, వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్‌కి మీరు ఎటువంటి ధైర్యం చెప్తారమ్మా? ఫస్ట్ ఏం చేయాలంటారు అసలు?
అంటే ఫస్ట్ ఏంటంటే వాళ్ళు ఇలా స్పెషల్ చిల్డ్రన్ ఉందని చెప్పి వాళ్ళు ఫీల్ అవ్వకూడదు.
యాహ్!
అంటే ఇప్పుడు బయటికి చాలామంది ఇట్లా ఉన్న వాళ్ళని బయటికి తీసుకెళ్ళాలంటే వాళ్ళు తొందరగా తీసుకెళ్ళరు. అంటే నలుగురు ఏమంటారో, మనల్ని ఎలా చూస్తారో అన్న ఫీలింగ్ ఉంటుంది వాళ్ళందరికీ.
రైట్. అవును.
కానీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఏదైనా హోటల్కి వెళ్ళారనుకో, సినిమాకి వెళ్ళారు, చిన్నపిల్లల్ని తీసుకెళ్ళారు, వాళ్ళు గోల చేస్తారు కదా, హోటల్లో వాళ్ళు నీళ్లు పారబోస్తారు, అన్నం కింద పారబోస్తారు, అవన్నీ మనం యాక్సెప్ట్ చేస్తున్నాం కదా.
అవును. అవును.
అట్లాగే వీళ్ళు అలా చేసినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి. సొసైటీ
సో నైస్. అవునండి. అవును.
సొసైటీ అనేది యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు నేనది గూండాలు, హత్యలు చేసేవాళ్ళు వాళ్ళందరూ శుభ్రంగా తిరుగుతున్నారు, అవునా?
అవును. అవును.
ఇట్లాంటి దానిలో వాళ్ళ తప్పు లేదు, మన తప్పు లేదు అది.
లేదు. అవును. <coughs>
అలాంటప్పుడు మనం ఎందుకు ఫీల్ అవ్వాలి? అందుకని అట్లా ఫస్ట్ అలా చేయకూడదు, అదొకటి.
అవును.
రెండోది ఏంటంటే దేవుడు పంపించేటప్పుడే ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకుని పంపిస్తారట పేరెంట్స్ని.
రైట్. హ్మ్.
అంటే ఎవరైతే చూడగలరు. సో మన
పేషెన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పంపిస్తారు. రైట్. ఆ!
అలాగే వీళ్ళని స్పెషల్ చిల్డ్రన్ అనకూడదు, మనమే స్పెషల్ పేరెంట్స్ అని ఫీల్ అవ్వాలి. అలా మనం అలా అనుకున్నాం అనుకో, మన స్పెషల్ పేరెంట్స్ అందుకే మనకి ఇచ్చారని మనకు అదో ధైర్యంగా ఉంటుంది.
నిజంగా ఎంతో మందికి ఇన్‌స్పిరేషన్ అమ్మా మీరు. చాలా బాగా చెప్పారు. బావుంది. సో, వర్ష, టీవీ చూస్తావా నువ్వు?
నేను టీవీ చూస్తాను.
నీకు ఇష్టమైన షో ఏంటి? ఏం చూస్తావు నువ్వు?
నేను ఇంద్ర సినిమా.
ఇందిరా సినిమా చూస్తా.
ఇంద్ర సినిమా చూస్తావా నువ్వు? ఇంకేం చూస్తావు? ఇంక ఇష్టమైన సినిమాలేంటి?
సినిమాలు ఇంద్ర ఇంకా మొన్న
మొన్న ఏ సినిమాకి వెళ్ళావు? ప్రభాస్ది.
ప్రభాస్ది ప్రభాస్ది ప్రభాస్తే ప్రభాస్ది కల్కి.
కల్కికి వెళ్ళావా?
హ్మ్.
నేను కల్కి.
ఆ! 'కల్కిలో' డైలాగేంటి?
కల్కిలో డైలాగు
ఆ!
ఓకే.
భైరవా భైరవా అశ్వత్థామ.
ఆ! ఆ! అది గుర్తుంది.
అమ్మో, కల్కి సినిమా బాగానే గుర్తుంది నీకు. ఫ్యూచర్లో ఏమవుదాం అనుకుంటున్నావు? నీకేంటి ఇష్టం?
స్పానిష్ నేర్చుకోవడం ఇష్టం.
సింగర్
సింగర్ అవుదామనుకున్నా.
సింగర్ అవుదాం అనుకుంటున్నావు. సో శాంతిశ్రీ గారు, మీకు ఏమనిపిస్తుంది తనని చూస్తే?
హ్మ్.
తన భవిష్యత్తులో తను ఏమవ్వాలని అనుకు అనుకుంటున్నారు మీరు?
హ్మ్. నేను అదే సింగర్ అంటే దానికి ఇష్టం కాబట్టి తను సింగర్‌గానే చూడాలనుంది నాకు కూడాను. చూడాలి. దేవుడు ఎలా అనుగ్రహిస్తే గనక ఎప్పటికైనా అది మంచి సింగర్ అవ్వాలి.
నువ్వు కీబోర్డ్ బాగా ప్లే చేస్తావు కదా?
బాగా ప్లే చేస్తాను. మోజో.
చాలా చాలా బాగుంది.
హ్మ్.
Thank you Vishnupriya అక్క.
Thank you. వర్ష ఒక్కతేనా మీకు, లేదంటే మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీ వారు ఏం చేస్తూ ఉంటారు?
హ్మ్. ఆహ్, మా వారు నేను ఇద్దరం సేమ్ బ్యాంక్ అండి. బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చేస్తుంటాము. ఆహ్, ఇప్పుడు లేదండి.
ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నా?
నేను వీఆర్ఎస్ తీసేసుకున్నా టూ థౌజండ్ ఫిఫ్టీన్‌లో. ఆయన కూడా రిటైర్ అయ్యారు just two years back. First ఒక అబ్బాయి నాకు. తనకి పెళ్ళైపోయింది. తన పేరు శ్రీ విష్ణు. మా కోడలి పేరు కంచన్. వాళ్ళిద్దరూ జాబ్ చేస్తారు. ఇది సెకండ్‌ది. సో చాలా బావుంటుందండి అసలు సపోర్ట్.
ఓకే, సపోర్ట్ ఎలా ఉంటుంది? వాళ్ళ సపోర్ట్ తనకి ఏ విధంగా చేస్తారు?
మా అబ్బాయి గాని, మా కోడలు గాని, మా హస్బెండ్. చెప్పాగా ఇదేంటంటే ఒక టీమ్ వర్క్ లాగా.
రైట్. ఓకే, మరి పాట మన ప్రోగ్రామ్ స్టార్టింగ్తోనే మంచి గణపతి పా పాటతో స్టార్ట్ చేసావు, మరి ఎండింగ్ కూడా మంచి గణపతి పాటతో స్టా ఎండ్ చేసేద్దామా?
ఎండ్ చేసేద్దాం.
రైట్, పాడదాం.
హ్మ్.
గజాననాయుతం గణేశ్వరం, గజాననాయుతం గణేశ్వరం, భజామి సతతం సురేశ్వరం, గజాననాయుతం గణేశ్వరం.
చాలా బాగా పాడావమ్మా, వెరీ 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 గుడ్. నువ్వు ఇట్లానే మంచి సింగర్ అవ్వాలి, మా ఇంకా చాలా చాలా మంది ప్రశంసలు అందుకోవాలి అని మా Vanitha TV మొత్తం ప్రేక్షకులు కూడా కోరుకుంటున్నారు. ధన్యవాదాలు.
నేను కూడా అండి ఈ సందర్భంగా Vanitha TV కి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. అంటే ఇలాంటి మంచి కార్యక్రమం చేసి నలుగురికి ఉపయోగపడేట్టు ఉంటుంది కదా ఇట్లా అని అలా ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు మీకు కూడా.
సో చూసారు కదా, వర్షశ్రీ అండ్ అలాగే వాళ్ళ మదర్ శాంతిశ్రీ గారు ఎన్నో కబుర్లు మనకు చెప్పారు. వాళ్ళ మదర్ ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేశారో కూడా మనకు చాలా చక్కగా తెలియజేశారు. సో వర్షశ్రీ ఇదే విధంగా ఫ్యూచర్లో ఇంతే హ్యాపీగా ఇంతే సంతోషంగా మంచి సింగర్ అవ్వాలని కోరుకుంటుంది Vanitha TV. ఇది ఈనాటి మన నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.